Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, పనులకి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే మన గొప్పతనం కానే కాదు, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు కదా. మరి ప్రతిరోజు మనం ఖచ్చితంగా తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అనేవి చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనుషులతో స్నేహం అయితే, మనుషులతో సంబంధాలైతే కొంతకాలం వరకే ఉంటాయి. కానీ మన తండ్రితో మనం చేసే స్నేహం మనం మరణించిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతానే ఉండిద్ది. అలా కంటిన్యూ అవ్వాలంటే ఖచ్చితంగా తండ్రికి ఇష్టంగా జీవిస్తేనే, తండ్రి ఎలాగైతే చెప్తున్నాడో ఆ ప్రకారంగా నడుచుకుంటేనే తండ్రికి మనతో స్నేహం చెడిపోదు. అలా కాకుండా కొంతకాలం వరకే మనం ప్రార్థన చేసి, కొంతకాలం వరకే తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం జీవించి తర్వాత మళ్ళీ మామూలు స్థితికి వస్తే ఖచ్చితంగా తండ్రితో స్నేహం మనకి కట్ అయిపోయింది. కాబట్టి ప్రతిరోజు జాగ్రత్తగా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాలి. తండ్రికి మనస్ఫూర్తిగా ఒక్క కృతజ్ఞత, ఒక్క thanks చెప్దామా? దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభువా మమ్మల్ని క్షేమంగా పగలు మేఘస్తంభమై మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మరలా మా గృహాలకు చేర్చిన దేవా, ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభువా. మరి ఇంత జాగ్రత్తగా ప్రభువా మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా తీసుకెళ్ళడానికి మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్పవాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు కూడా నా తండ్రి, మాకన్నా జాగ్రత్తగా డ్రైవ్ చేసేవాళ్ళు కూడా క్షేమంగా వారి గృహాలకు చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే నా ప్రభువా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మా మీద దృష్టి పెట్టి మా మీద దయ చూపించి నా ప్రభువా క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరెవరైతే ప్రభువా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎన్నో సమస్యలు నా తండ్రి బిడ్డల వారి గృహాల్లో కుటుంబాల్లో కలిగి ఉన్నారు, ఎన్నో బాధలు నా ప్రభువా. మరి ఈ బాధలన్నీ, ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయంటే దానికి మీరు ఎన్నోసార్లు మాకు జవాబు పంపించారు, ఎన్నోసార్లు మమ్మల్ని హెచ్చరించారు. అమ్మా, నా మాట చొప్పున మీరు నడుచుకోవట్లేదు తల్లి, ప్రార్థన చేస్తున్నారు, బలర్పిస్తున్నారు, కానీ మాటకు వినడం లేదమ్మా అని ప్రభువా ఎన్నోసార్లు ప్రతిరోజు మమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా అది గ్రహించలేకపోతున్నాం ప్రభువా. క్షమించండి తండ్రి, వెర్రి వాళ్ళం ప్రభువా. ఈ లోకపరమైన జ్ఞానమే జ్ఞానం అనుకుంటున్నాం, కానీ ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. వెర్రితనంలో ఉన్నాం నా తండ్రి. అందుకే మేం చేసే పనులు కరెక్టా కాదా, తండ్రి మాటకు లోబడుతున్నామా లేదా, ఏదన్నా సమస్య వస్తే ప్రార్థన చేస్తే ఆ సమస్య తీసివేస్తాడులే అనుకుంటున్నాం, కానీ అసలు తండ్రి మాట చొప్పున కదా నడుచుకోమందని గ్రహించలేని వెర్రివాళ్ళం నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి మరి మీ మాటకు లోబడే మనసు ప్రభా మాకివ్వండి నా తండ్రి. మరి బలి అర్పిస్తున్నాం కానీ మాట వినట్లేదు ప్రభా. శ్రేష్టమైన దాన్ని పక్కన పెట్టేసేమో, అవసరం అమ్మా అది కాదు ఈ పని అన్నదాన్ని ప్రభా చేయొద్దన్న పనే చేస్తున్నాం. క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు తండ్రి. మరి బిడ్డల ప్రభా అప్పులతో ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారు, మరి అప్పులు చేసేటప్పుడు నా తండ్రి మీ చిత్తం తెలుసుకున్నారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో గనక ప్రభా కుటుంబాలు నా తండ్రి మరి వ్యాపారం స్టార్ట్ చేసిన గృహాన్ని కట్టుకోవాలని నా ప్రభా మీ ఆలోచన తీసుకోకుండా మీ చిత్తం ఎరగకుండా వారి సొంత ఆలోచనతో ముందుకెళ్ళి నా ప్రభా ఇప్పుడు అప్పులు ఎక్కువైపోయి మరి మొదలుపెట్టిన వ్యాపారాలు సగంలోనే ఆగిపోయాయి, గృహాలు సగంలోనే ఆగిపోయాయని అప్పులు ఎక్కువైపోయాయి, అవి ఎలా తీర్చాలో తెలియట్లేదని ప్రభా బిడ్డలు సతమతమైపోతున్నారు. తప్పు మాదే తండ్రి, మేమే తప్పు చేశాం, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు ప్రభా. వారి సొంత ఆలోచనతో ముందుకెళ్లారు కాబట్టి ఇప్పుడు నా తండ్రి ఎన్నో బాధలు పడుతున్నారు. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. జాలిగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారు చేసిన తప్పు నా ప్రభా బిడ్డలు తెలుసుకునే అవకాశాన్ని మీరిచ్చారు. మరి బిడ్డలు నా తండ్రి మనస్ఫూర్తిగా వారి హృదయాన్ని కృమ్మరించి నా ప్రభా వారు చేసిన తప్పు నా తండ్రి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. కఠినమైన హృదయాలు కరిగింపచేసి మెత్తటి మనసులుగా మార్చండి ప్రభువా. మరి ఎవరైతే నా తండ్రి వారి తప్పు వారు తెలుసుకొని మేము మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతున్నారు బిడ్డలకు నా ప్రభువా దయచేసి బిడ్డల మీద జాలి చూపించి దయ చూపించి నా తండ్రి వారు చేసిన తప్పు క్షమించి నా ప్రభువా వారికి అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించండి. మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. మనుషుల సహాయం మాకొద్దు ప్రభువా. వాళ్ళు చేస్తే కొంతవరకే తీరుద్ది, కానీ మీరు చేస్తేనే అది పుష్కలంగా నా తండ్రి పూర్తిగా సమస్యలు తీరిపోతాయి ప్రభువా.
బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి వారికి ఒక దారిని మీరే చూపించమని అడుగుచున్నాం. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారో, మరి గృహాల్లో ఉన్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దర్శించండి. వారికి కావలసిన సంపూర్ణ స్వస్థత మీరే ఇవ్వండి ప్రభా. మరి ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు మాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, ఆ సమస్యలన్నీ ప్రభా మీ పాదాల దగ్గర పెడుతున్నాం. ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, నా దగ్గరకు వచ్చిన నేను ఏమీ చేయలేను నా తండ్రి. నేనెంత, నా భక్తి ఎంత ప్రభా. కరుణగల దేవా, జాలిగల దేవా, నోటి మాటతో సృష్టిని ప్రభా, విశ్వాన్ని ప్రభా, సమస్తాన్ని కలుగజేసిన దేవా, మీ పాదాల దగ్గర పెడుతున్నాం. బిడ్డలు చేసిన తప్పులు క్షమించండి నా తండ్రి. మరి ఎవరైతే హాస్పిటల్లో అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. అంతకన్నా నా ప్రభా ముందు వారు చేసిన తప్పులు వారికి జ్ఞాపకం చేసిన ప్రభా మిమ్మల్ని క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఆ కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నమ్మకం విశ్వాసంతో నా ప్రభా మీ వైపు చూసేలా మీ కృప అనుగ్రహించండి. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలకి స్వస్థత ఇస్తాడు. నేనేదో భక్తి గలదాన్నను, నేనేదో గొప్పదాన్నను కాదు, అయినా జాలి గల తండ్రి నా కుటుంబాలు ఎవరు బాధపడనివ్వడు నా తండ్రి. ఖచ్చితంగా వాళ్ళకి సంపూర్ణ స్వస్థత ఇస్తాడు, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే విశ్వాసం, నమ్మకాన్ని బిడ్డలో బలపరచండి ప్రభా. బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమన్నారు నా తండ్రి. కానీ మేము ప్రభా బలి అర్పిస్తున్నాం కానీ మాట వినట్లేదు ప్రభా. మొదట నా ప్రభా మీ మాటకు లోబడి మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని ప్రభా మాకు దయచేయండి నా తండ్రి. ప్రార్థన చేసే ముందు మేము ఏ దారిలో నడుస్తున్నాం, అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను, ఏ విషయంలో నా తండ్రి హృదయం నొచ్చుకుంది అని ప్రభా బిడ్డలు ఆలోచించుకొని వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు దయచేయండి నా తండ్రి. మాట వినడం ఎంత శ్రేష్టమైనదో తెలుసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. మొదట నేను కరెక్ట్గా ఉండాలి, నా సమస్యలు కాదు. నేను కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా నా తండ్రి నా ఇంటిలోకి సమస్యే తీసుకొని రాడు కదా అని ప్రభా బిడ్డలు ఆలోచించుకునే ఆ వివేకాన్ని, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఈ లోకపరమైన జ్ఞానం వద్దు ప్రభా, మీ జ్ఞానం నా తండ్రి బిడ్డలు మా అందరికీ మీరు అనుగ్రహించండి ప్రభా. సమస్య వైపు కాకుండా ఆ సమస్య వల్ల అసలు ఆ సమస్య రావడానికి నేనే తప్పు చేశాను, నా తండ్రి నేనే బాధ పెట్టాను, నా తండ్రి హృదయం ఎంత నొచ్చుకుందో అని ప్రభా బిడ్డలు గ్రహించుకొని మీ పాదాల దగ్గర క్షమాపణ అడగాలి నా ప్రభా. ప్రతి ఒక్కరి ఆలోచన మీ గురించే ఉండాలి, ప్రతి ఒక్కరి మనసు మీ మీదే ఆనుకోవాలి ప్రభా.
ప్రతి ఒక్కరు నా తండ్రి ఏ పనిలో ఉన్నా సరే మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలనే మాకు ఇవ్వండి. కానీ అత్యాశకు పోయే హృదయాలు మాకొద్దు ప్రభా. లోకాశల గురించి ఆలోచించే హృదయాలు మాకొద్దు. సమస్యల మీద సమస్యల గురించి ఆలోచించే హృదయాన్ని ప్రభా మాకొద్దు నా తండ్రి. మీ గురించి ఆలోచించాలి. ఎన్ని సమస్యలున్నా సరే నా తండ్రి నాకున్నాడు, నేను సరైన దారిలో నడిస్తే ఖచ్చితంగా నా తండ్రి నాకు సహాయం చేస్తాడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలో బలపరచండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, 10th class వాళ్ళు, ఇంటర్, డిగ్రీ వాళ్ళు, ఇంకా నా తండ్రి ఇంకా అంతకన్నా ఎక్కువ ప్రభా మరి ఉద్యోగాల కోసం నా తండ్రి ఎవరైతే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో బిడ్డలు ఒక్కసారి మీరు దర్శించండి. వారి సొంత తెలివి జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడొద్దు. ఖచ్చితంగా నా తండ్రి మీద నేను ఆనుకుంటే, నా తండ్రి సహాయం నాకుంటే, నా తండ్రి నాకు తోడుగా ఉంటే ఖచ్చితంగా నేను ఎగ్జామ్స్ బాగా రాస్తాను, మంచి రిజల్ట్స్ నేను పొందుకుంటాను అని ప్రభా బిడ్డల్లోనే నా తండ్రి ఆ నమ్మకాన్ని, ఆ ఆశను ప్రభా బిడ్డల్లో కలిగించండి. ఆలోచన ఇచ్చేది నా ప్రభా, ఆ ఆలోచన స్థిరపరిచేది మీరే నా తండ్రి. బిడ్డలకు ఆలోచన ఇవ్వండి. ఈ లోకపరమైన జ్ఞానం బిడ్డలకు వద్దు ప్రభా, మీ జ్ఞానం నా తండ్రి బిడ్డలు మిమ్మల్ని తెలుసుకునే జ్ఞానం బిడ్డలకు ఇవ్వండి. మీ మీద ఆనుకునే జ్ఞానం బిడ్డలకు ఇవ్వండి. మీ తోడు కోరుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. నా తండ్రి నాతో ఉంటే చాలు, నేను పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, నా తండ్రి ఇంకా అంతకన్నా మంచిదారి నా తండ్రి నాకు చూపిస్తాడు. నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నా తండ్రి నాకు తోడుగా ఉండాలి అని ప్రభా బిడ్డలు మనస్ఫూర్తిగా కోరుకునే హృదయాన్ని ప్రభా మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. వారు ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఎలా గుర్తు పెట్టుకోవాలో నా తండ్రి, ఎలా చదివితే వాళ్ళ గుర్తుండిద్దో మరి గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని మీరే ఇవ్వండి ప్రభా. మీరు తోడుగా ఉంటే చాలు తండ్రి, ఇక వాళ్ళు ఎడారిలో ఉన్నా సరే వాళ్ళు క్షేమంగానే ఉంటారు ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి తల్లిదండ్రులు తమ బిడ్డలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, ఎలర్జీ వల్ల బాధపడుతున్నారని ప్రభా, బిడ్డలు అధైర్యంగా ఉన్నారు నా తండ్రి, బాధపడుతున్నారు ప్రభా, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. ఆ తల్లిదండ్రులకి మీరు ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా ఎందుకు మీరు బాధపడుతున్నారు, నేను లేనా తండ్రి, నా వైపు చూడకుండా ఎందుకు సమస్య వైపే చూస్తున్నారు? మీ బిడ్డలు ఎడారిలో ఉన్న, అంధకార లోయలో ఉన్నా సరే వారికి తోడుగా నేనుండనా తల్లి, ఆ శక్తి నాకు లేదా? మీరుండరు, మీరు ఉండకపోవచ్చు, కానీ నేనుండనా అని ప్రభా బిడ్డలతో మీరు మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మీ బిడ్డలకు నేను కాపుదల నేను ఇస్తానుగా తల్లి, మీరు భయపడొద్దు అని ప్రభా ఆ తల్లిదండ్రులతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. బిడ్డలకున్న ఎలర్జీని ప్రభా యేసు నామంలో తీసివేయండి నా తండ్రి. ఎలాంటి ప్రాబ్లమ్స్ గొడవలు రాకుండా నా ప్రభా చదువు మీద శ్రద్ధ పెట్టి నా తండ్రి, మరి మీ ఎడల నా తండ్రి భయభక్తులు కలిగి ప్రభా బిడ్డలు నడుచుకునేలా వారి హృదయాలు మీరు పట్టుకోండి. మరి నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పారు నా ప్రభా. మరి బిడ్డల బాల్యంలో ఉండగా మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే కృపా ధన్యత బిడ్డలకు దయచేయండి నా తండ్రి. మరి హాస్టల్లో ఉన్నారు, చెప్పే పాఠాలు నా ప్రభా శ్రద్ధగా విని నా తండ్రి లోకం వైపు చూడకుండా, చెడు సావాసాలు బిడ్డలు చేయకుండా నా తండ్రి ఎల్లప్పుడూ మీ గురించి మాత్రమే ఆలోచించాలి నా ప్రభా. బిడ్డల చుట్టూ మీ కాపుదల మీ కంచె వేయండి. చిన్న బిడ్డలు నా తండ్రి ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా ప్రభా. మరి ఆహారం కలుషితమై ఎంతో మంది హాస్పిటల్లో ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. అలాంటి పరిస్థితి ప్రభా ఇక మీదట బిడ్డలకు రానివద్దు నా తండ్రి. చిన్నపిల్లల ప్రభా, చిన్న బిడ్డలు వంటిదే పరలోక రాజ్యం అన్నారు. చిన్న బిడ్డలు నా ప్రభా మీ చేతుల్లో పెడుతున్నాం నా తండ్రి. బిడ్డలకి ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి సమస్యలు కానీ రాకుండా నా తండ్రి వారి చుట్టూ, వారి గృహాల చుట్టూ, వారి హాస్టల్ చుట్టూ నా తండ్రి మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు నా తండ్రి భయపడకుండా, అధైర్యపడకుండా, కంగారు పడకుండా నా తండ్రి మీ మీద ఆనుకోవాలి. నా తండ్రి నాకున్నాడు, ఇంక నేనెందుకు భయపడాలి? నా తండ్రి నాతో ఉన్నప్పుడు నేనెందుకు కంగారు పడాలి, నేనెందుకు టెన్షన్ పడాలి అని ప్రభా బిడ్డలు ఆలోచించుకునే ఆ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. మరి సొలొమోను ప్రభా బాలుడుగా ఉన్నప్పుడు నా తండ్రి ఎంత మంచి జ్ఞానాన్ని బిడ్డకు అనుగ్రహించారు ప్రభా. అటువంటి జ్ఞానం నా తండ్రి బిడ్డలకు కూడా అనుగ్రహించండి. మీ నుండి దూరం చేసే జ్ఞానం మాత్రం వద్దు ప్రభా. అలాగే నా ప్రభా ఎవరైతే మీకు దగ్గర అవ్వాలని ఆశ కలిగి ఉన్నారు, మీలోనే నా అంటు కట్టుకుని ఉండాలని ఆశ కలుగుతున్నారు నా ప్రభా, మారు మనసు పొందుకోవాలని ఆశపడుతున్నారు. బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలకున్న ఆశను బట్టి నా తండ్రి వారి హస్తాలు పట్టుకోండి, వారి హృదయాలు పట్టుకోండి ప్రభా. లోకం వైపు వాళ్ళు చూడకుండా, లోకాన్ని అనుసరించకుండా నా తండ్రి మిమ్మల్ని మాత్రమే వెంబడించేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి ప్రభా. మరి ప్రార్థన చేస్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, మందిరానికి వెళ్తున్నాం, వస్తున్నాం, కానీ మరలా అదే టైంలో లోకాన్ని కూడా ఫాలో అవుతున్నారు. అది తప్పు అని ప్రభా బిడ్డలకి ఖరాఖండిగా మీరు చెప్తేనే వాళ్ళు వింటారు నా తండ్రి. మా మాట వినరు ప్రభా. మేం చెప్తే వెర్రి వాళ్ళని చూసినట్టు చూస్తారు, కానీ మీరు చెప్తే నా తండ్రి ఖచ్చితంగా వాళ్ళు లోబడతారు ప్రభా. లోకం వైపు వెళ్లకుండా మీ వైపు నా తండ్రి బిడ్డలు తిరగాలి ప్రభా. మీకు మాత్రమే లోబడాలి నా ప్రభా. మరి బిడ్డల హస్తాలు వారి హృదయాలు మీరు పట్టుకోండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నేను ఒంటరి దాన్ని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను, నా వాళ్ళందరూ నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు కదా, ఇంకా నాకెవరు దిక్కెవరు లేరు అని చెప్పి నన్ను ఎవరైతే బాధపడుతున్నారో వారితో మీరు మాట్లాడండి. అమ్మా ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, ఎందుకయ్యా అలా ఆలోచిస్తున్నావు, నేను లేనా మీకు తల్లి తండ్రి గురువు దైవం అన్నీ మీ స్నేహితుడుగా నేను లేనా, మీకు కావలసినవన్నీ చూసుకునేవాడిని నేను లేనా అని ప్రభా బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఒంటరితనాన్ని దూరం చేయండి నా తండ్రి. కఠినమైన హృదయాలు కరిగింపజేసిన ప్రభా, సున్నితమైన మనసులు నా తండ్రి, సాత్వికమైన మనసులు మీరు దయచేయండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో బిడ్డలకు నా ప్రభా ఓర్పు సహనాన్ని మీరు అలవాటు చేయండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు గర్భఫలాన్ని ఇస్తాడు. నేనేదో భక్తి గలదాన్నని కాదు, నేనేదో గొప్పదాన్నని కాదు, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు. అయినా సరే జాలిగల తండ్రి నా మీద జాలి పడతాడు, నా మీద కనికరపడి నా గర్భాన్ని తెరుస్తాడు. ఎవరెవరైతే మమ్మల్ని అవమానకరంగా మాట్లాడుతున్నారో వాళ్ళ కళ్ళ ముందే నా బిడ్డలను ఎత్తుకొని తిరిగే రోజులు ఖచ్చితంగా నా తండ్రి తీసుకొస్తాడని విశ్వాసం, నమ్మకాన్ని ప్రభా బిడ్డల్లో బలపరచు నా తండ్రి. అలాగే ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో నా తండ్రి, మరి బిడ్డలు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డల చుట్టూ నా తండ్రి, తల్లి చుట్టూ నా ప్రభా మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా ప్రభా, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండాలంటే ఖచ్చితంగా మీ కాపుదల ఉంటేనే వాళ్ళు క్షేమంగా ఉంటారు ప్రభా. లోకం వైపు బిడ్డలు చూడొద్దు నా తండ్రి. మీ ద్వారా గర్భఫలం పొందుకున్నారు ఎల్లప్పుడూ నా తండ్రి. నా తండ్రి నా ప్రార్థన విని నాకు గర్భఫలాన్ని దయచేశాడు. నేనేదో గొప్పదాన్ని కాదు, నా తండ్రిని అడిగే అర్హత కూడా నాకు లేదు. అయినా సరే నా మీద కూడా జాలిపడి నా తండ్రి గర్భఫలాన్ని నాకు దయచేశాడని ప్రతిరోజు ప్రభా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మాట వినుట ఎంత శ్రేష్టమో ప్రతి ఒక్కరికి మీరు తెలుసుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే తెల్లవారుజామున ఎవరైతే లేచి ప్రభా మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. బిడ్డల హస్తాలు ప్రభా మీరే తట్టి లేపి నా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థనలో కూర్చోపెట్టండి. మరి ఆ కుటుంబాలను కట్టండి. ఏ ఏ సమస్యలతో బిడ్డలు మరి మీతో మాట్లాడాలని అనుకున్నారు నాకైతే తెలియదు ప్రభా, సమస్తము ఎరిగి ఉన్న దేవా. భారమైన ప్రార్థన బిడ్డలకు ఇవ్వండి, కన్నీటి ప్రార్థన బిడ్డలకు ఇవ్వండి. వారి హృదయాన్ని కృమ్మరించేలా మీ సహాయం ఉంటేనే వాళ్ళు వారి హృదయాన్ని కృమ్మరించుతారు నా ప్రభా. మరి భారమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన బిడ్డలకి నా ప్రభా మీరే దయచేసి నా తండ్రి, ఏదైతే మీరు బిడ్డలకి ఇవ్వాలనుకుంటున్నారో అది వారి నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించి ప్రభా బిడ్డల హృదయాలు నా తండ్రి మీరు పట్టుకొని నా తండ్రి మీ ఎడల నమ్మకం విశ్వాసాన్ని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి గడిచిన దినమంతా ప్రభా మీ మనసు నొచ్చుకునేలా మా తోటి వారితో ప్రభా మేమేమన్నా దురుసుగా ప్రవర్తించుంటే దయచేసి ప్రభా క్షమించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మరి తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన మీరు మాకు దయచేయండి ప్రభా. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మేలుకు మీరు దయచేయమని, మరి గాఢ నిద్ర మాకు దయచేసి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.